రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి మీ మీదే ఆశలు మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు మెదక్ టౌన్ లో టైపై గోమాతల్ని బక్రీద్ సందర్భంగా తరలిస్తుంటే హిందూ సోదరులు అడ్డుకున్న క్రమంలో హిందూ ముస్లిం సోదరుల మధ్య జరిగిన ఘర్షణల సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ నాయకులు నిన్న ఉదయం బీజేపీ పార్టీ పైన బీజేపీ మెదక్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ నిజాంపేట్ జెడ్పీటీసీ పంజాబ్ విజయ్ కుమార్ పైన చేసిన అభ్యంతర వ్యాఖ్యల్ని బీజేపీ తరఫున ఖండిస్తున్నాం కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్లో గోవుల గురించి హిందువులపైన జరిగిన రాళ్లదాడి కత్తిపోటు లాఠీ చర్చ్ అక్రమ అరెస్టుల గురించి హిందువుల గురించి ప్రస్తావించలేదు గోమాతని తల్లిగా హిందువులు పవిత్రంగా భావిస్తారు అటువంటి ఆవుల్ని బక్రీత్ పండుగ పేరుతో చంపుతూ ఉంటే హిందూ సమాజం చూస్తూ ఊరుకోదు ఒక పపక సుప్రీంకోర్టు గోచట్టం అనే ఉన్న వాటిని అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇటు పోలీసులు ఈ రాష్ట్రంలో విఫలమయ్యారు కాంగ్రెస్ నాయకులు అధికారం ఉంది కదా అని విచక్షణ లేకుండా మాట్లాడుతున్నారు భారతీయ జనతా పార్టీని మా నాయకులని విమర్శించేస్తాయి కాంగ్రెస్ పార్టీ నాయకులకు లేదు సమాజంలో బీజేపీ సీనియర్ నాయకులు నవాత్ రాజేంద్ర ప్రసాద్ ఒలిషా దామోదర్ జయశంకర్ గౌడ్ ఎల్లంగౌడ్ కొడపర్తి నరేందర్ మేకల లావణ్య భరత్ కుమార్ కటిక కార్తీక్ బండగిరి నాంపల్లి కార్యకర్తలు పాల్గొన్నారు మొన్న మెదక్లో జరిగిన సంఘటన నలభై గోవులను అతమారుస్తుంటే మన హిందూ సోదరులు వాటిని కాపాడబోయినందుకు వారిని ముస్లిం వర్గాలు కత్తిపోట్లకు గురి చేసి ఈ దాడి హిందూ సమాజం మీద జరిగింది కాబట్టి హిందూ సంఘాలని విశాఖ పరిషత్ బజరంగ దల్ ఆర్ఎస్ఎస్ అన్ని సంస్థలు కలిసి నిన్న రామాయణపేటలో బంద్ చేసింది ఈ బంద్కు ఈ బంద్ చేసినందుకు కాంగ్రెస్ వాళ్ళు ఏం ఖండిస్తున్నారంటే హిందూ సమాజం మీద దాడి చేసినందుకు ఖండిస్తలేరు వాళ్ళు మనల్ని విమర్శించుకుంటూ ఖండిస్తున్నారు ఒక వర్గానికే సపోర్ట్ చేస్తున్నారు మొన్న మొన్న ఎలక్షన్లో హిందూ సమాజం కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు కదా అది వాళ్ళు ఒప్పుకోలే ఒప్పుకోవాలి కదా ఒక్క ఒకటే వర్గం ఓట్లు వేయలేదు కదా అందరు అందరు హిందూ సమాజం కలిస్తేనే వాళ్ళు గెలిచిర్రు ఇప్పుడు ఒక వర్గాన్ని మీద దాడి అయితే అది ఖండించకపోవడు పక్కకు పెట్టి విమర్శిస్తున్నారు నిన్న బంద్ చేసింది ఒక బీజేపీ సంస్థ కాదు ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ అన్నీ అన్ని హిందూ సంఘాలన్నీ నిన్న బంద్ చేశాయి అయితే ఈ దాడిని ఈ దాడిని వ్యతిరేకించకపోగా వాళ్ళు విమర్శిస్తున్నారు కాబట్టి ఇటీ విమర్శలు ఖండిస్తున్నాం ఇది సమాజం మీద దాడి కాబట్టి వాళ్ళు సమర్థించగాలి కానీ విమర్శించొద్దని వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నారు జరిగినటువంటి కాంగ్రెస్ పత్రికా ప్రకటనలో చూసే కొత్తగా వచ్చిన వాళ్ళు వాటిని చేస్తున్నారు ఇంతకుముందు గతంలో ఇదే మైనపల్లి హనుమంతరావు వాళ్ళు అని పంజాబ్ కుమార్ ఒకటే పార్టీ నుంచి విడిపోయి అతను కాంగ్రెస్లోకి గెలిడు ఇతను బీజేపీలోకి వచ్చాడు సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్న వ్యక్తి పంజాబ్ విజయకుమార్ వాళ్ళ సిద్ధాంతంతో అతను ఎమ్మెల్యే గెలిచిండు ఓకే కానీ పార్టీకి ఐక్యమత్తంతో ప్రజల కోసం ప్రజల మెప్పు కోసం ప్రజా సేవ కోసం ముందుకు వచ్చిన వ్యక్తి పంజాబ్ విజయ కుమార్ అతను డబ్బు కోసమే ఆశపడి ఉంటే గతంలో జరిగిన స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు కానీ మన రెవెన్యూ డివిజన్ విషయంలో కానీ అతను చేసిన ఖర్చు కానీ మన నిజాంపేటలో పాఠశాలను అతను తీసుకున్న తీసుకొని దత్తత తీసుకొని చేసిన సేవలు కానీ దాని ద్వారా విద్యార్థులు విద్యార్థులు ఎలా ఎదిగిపోయారు వాళ్ళ గురించి ఆలోచన చేసి స్వచ్ఛందేవా కార్యక్రమాలు చేస్తూ పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉంటున్న వ్యక్తి కాబట్టి అతన్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి అతని గురించి మాట్లాడడం జవాబు కాదు ఇవన్నీ పార్టీ కోసం మాట్లాడుతున్నాం సరే పొలిటికల్గా వాళ్ళ వీళ్ళ విమ విమర్శించవచ్చు కానీ పంజాబ్ విజయకుమార్ మాత్రం ప్రజల కోసం ప్రజాసేవ కోసం ప్రతి ఉద్యమంలో ముందుండి ముందు జరిపి కాబట్టి అతన్ని విమర్శించడం సరికా సరికాదు అతన్ని నియోజకవర్గంలో తిరగనియకుండా అడ్డుకోవడం అంటుకుంటామనడం ఇది ప్రజాస్వామ్యం దేశంలో కరెక్ట్ కాదు దీని విధంగా మరోసారి ఆలోచన చేసి కాంగ్రెస్ నాయకులు ప్రశ్నిస్తే బాగుంటుందండి మెదక్ జిల్లా హెడ్ క్వార్టర్లో ఏదైతే ఉన్న గోవుల సంరక్షణ విషయంలో హిందువులకు ముస్లింలకు జరిగినటువంటి ఘర్షణలో హిందూ సోదరులు తీవ్ర గాయాల పాలై కత్తిపోట్లకు గురై అదేవిధంగా జైలు లాఠీ చార్జు అనేక ఇబ్బందులు పడ్డటువంటి హిందూ సోదరులందరూ కూడా ఈరోజు హిందువులందరూ కూడా జైళ్లలో ఉన్నారు అదేవిధంగా ఆ ఘటనను దృష్టిలో పెట్టుకొని మా యొక్క మెదక్ నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వారు అదేవిధంగా హిందూ అనుబంధ సంస్థలైనటువంటి ఆర్ఎస్ఎస్ ప్రజలంగా విశ్వ హిందూ పరిషత్ అనుబంధ సంస్థలు అందరూ కూడా ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది ఆ ప్రెస్ మీట్లో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము ఈ యొక్క హిందువుల మీద దాడులను ప్రోత్సహిస్తుంది అదేవిధంగా ఏదైతే గోవులను సంరక్షించడంలో ఈ యొక్క ప్రభుత్వం విఫలమైంది అదేవిధంగా ఈ యొక్క దాడులు జరగడానికి ప్రధాన కారణం ఏదైతే ఉందో రక్షణ వ్యవస్థ పూర్తిగా విఫలమైందని చెప్పేసి మా యొక్క నాయకుడు పంజ విజయ్ కుమార్ గారు ప్రభుత్వంపై విమర్శలు చేయడం జరిగింది మొన్న ఘర్షణ జరిగినటువంటి సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని మా యొక్క నాయకుడు పంజ విజయ్ కుమార్ గారు ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది దాంట్లో భాగంగానే దాన్ని దృష్టిలో పెట్టుకొని నిన్న రామాయంపేట పట్టణంలో కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ నాయకులు ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది ఆ ప్రెస్ మీట్లో ఈ యొక్క భారతీయ జనతా పార్టీ నాయకులకు కబర్దార్ అని చెప్పి హెచ్చరికలు కూడా చేసినారు మేము దాన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాము ఇది ఓన్లీ భారతీయ జనతా పార్టీ విషయం కాదు హిందూ ముస్లింలకు ప్రధానంగా మెజార్టీ పీపుల్ ఎవరైతే ఉన్నారో హిందువుల దైవమైనటువంటి గోమాత మా హిందువులకు తల్లి లాంటిది గోమాత సకల దేవతలందరూ కూడా మేమందరం గోమాతను తల్లిలాగా పూజిస్తాం అటువంటి గోమాతను రక్షించాలనే ఉద్దేశంతో మా యొక్క కార్యకర్తలు హిందూ అనుబంధ సంస్థల కార్యకర్తలు అందరూ కూడా దాదాపు డెబ్బై గోవులను సంరక్షించే పనిలో ఉన్నప్పుడు ఫస్ట్ దాడి చేసింది కాళ్ళ దాడి చేసింది కత్తిపోట్లకు గురి చేసింది పైకి వచ్చినటువంటి ముస్లిం సోదరులు ఎవరైతే ఉన్నారో మొదటగా దాడి చేసింది వాళ్ళు దీనికి కారణం ప్రధాన కారణమైనటువంటి దాన్ని వదిలిపెట్టేసి మెజార్టీ పీపుల్ యొక్క మనోభావాలను ఈ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు పరిగణలోకి తీసుకోకుండా కేవలం నిన్న పెట్టిన ప్రెస్ మీట్ ఏంటంటే మా యొక్క భారతీయ జనతా పార్టీ నాయకుడు అనేటువంటి పంజయ్ విజయ్ కుమార్ గారిని టార్గెట్ చేస్తూ మాట్లాడారు దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాము అదేవిధంగా మెదక్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనించాలి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు పెట్టిన నిన్న ప్రెస్ మీటు కేవలం ముస్లిం సోదరులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ మెప్పు కోసం పెట్టిన ప్రెస్ మీట్ మాత్రమే అని చెప్పేసి మీ యొక్క పత్రికా మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాము అంతేకాకుండా ప్రజాస్వామ్యంలో ఎవరైనా కానీ ఏదైనా కానీ చట్టాన్ని రక్షించే బాధ్యత చట్టం తీసుకుంటుంది ప్రభుత్వం చేసే పని ప్రభుత్వం చేస్తుంది ప్రతిపక్షాలు చేసే పని ప్రతిపక్షాలు చేస్తాయి హిందూ అనుబంధ సంస్థలపైన జా జరిగిన దాడిని మేము పూర్తిగా ఖండిస్తున్నాము మీరు ఎవరైతే కాంగ్రెస్ నాయకులు మీరు సమాజానికి చెప్తా ఉన్నారు మనం అందరం ఒకటే ఐకమత్యంగా ఉండాలి అని చెప్పి చెప్పే ముందు మీరు మీ పార్టీ నాయకులు మీ పార్టీలో ఎటువంటి ఎటువంటి వాతావరణం ఉన్నది మీరు ఫస్ట్ నిన్న ముగ్గురు కలిపి ప్రెస్ మీట్ ఇచ్చిర్రు మేము దాన్ని అడుగుతా ఉన్నాము మీరు ఎదుటి వాళ్ళకు చెప్పే సమాజానికి చెప్పే ముందు మీది మీరు ఆలోచన చేసుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులకు మేము కూడా గట్టిగా హెచ్చరిస్తూ ఉన్నాము మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి